హలో అండి, welcome to Nimsy T V. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల నుంచి వీడియో అయితే నేను చేయట్లేదు, ఎందుకంటే నేను అర్జెంట్ పని మీద ఇండియాకి అయితే వెళ్ళాను. సో వీడియో అయితే నేను చేయట్లేదండి చాలా రోజుల నుంచి. ఈ రోజు అయితే నేను చిన్న బయటకు వెళ్ళాను, వ్లాగ్ కూడా చేశాను, ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరు అందరికి నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి.
టూ ఇయర్స్ ముందు కేఎఫ్సీకి చికెన్ తినడానికి అయితే వచ్చామండి. వచ్చినప్పుడు దీని ఎదురుగుండా ఒక చిన్న happy kids అని ఒకటి ఉందన్నమాట. మా పిల్లలైతే అది చూసారు, అక్కడ తీసుకెళ్ళమని చెప్పేసి అన్నారు. అప్పుడైతే తీసుకెళ్ళడానికి కుదరలేదు. టూ ఇయర్స్ నుంచి పిల్లలు ఎప్పుడు వస్తారా అనేది చెప్పి ఎదురు చూసారండి. నేను టూ ఇయర్స్ తర్వాత అయితే ఇండియా వచ్చానమాట. వాళ్ళకి చెప్పకుండా ఇక్కడికైతే నేను తీసుకువచ్చాను. వాళ్ళైతే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను ఫోన్ చేసిన ప్రతిసారి హ్యాపీ కిడ్స్కి వెళ్దాం డాడీ, హ్యాపీ కిడ్స్కి వెళ్దామని చెప్పేసి అనేవారు అనమాట. సరే తీసుకువెళ్తాను, సరే తీసుకువెళ్తాను అన్నారు. వాళ్ళ ఫేస్లో హ్యాపీస్ చూడండి. టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు ఎప్పుడు టూ ఇయర్స్ నుంచి అసలు బయటకే వెళ్ళలేదు. స్కూలు ఇంటి దగ్గర, స్కూల్ ఇంటి దగ్గర అన్నమాట. సో వాళ్ళ హ్యాపీ కోసం నేను దీనికి అయితే తీసుకొచ్చానమాట. ఇవైతే ఇక్కడైతే రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్ అండి. రేట్స్ కూడా అంత ఏం కాదు. వన్ అవర్కి త్రీ హండ్రెడ్స్ అలాగే తీసుకుంటున్నారు ఓకే సండే టైంలో. మిగతా టైంలో అయితే టూ ఫిఫ్టీ అలాగే తీసుకుంటున్నారు అనమాట. మొత్తం అన్ని గేమ్స్ ఉంటాయి ఇందులోని. చాలా హ్యాపీగా ఆడుకున్నారు. చిన్నపిల్లలు ఎవరైనా సరే తీసుకురావచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లల్ని అప్పుడప్పుడు బయటకు తీసుకువెళ్తూ ఉండాలండి, ఎందుకంటే వాళ్ళ మైండ్ ఫ్రెష్ అవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే స్కూలు ఇంటికి, స్కూలు ఇంటికంటే వాళ్ళకి ఏ అలవాట్లు తెలియవు, బయట నాలెడ్జ్ అనేది తెలియదు అన్నమాట. ఇలా మా పిల్లలు అయితే పాపం టూ ఇయర్స్ నుంచి ఎక్కడికి బయటకు తెలియదు. నేను ఉంటే ఎక్కడో దిక్కు తీసుకెళ్తూ ఉండేవాడిని. ప్రస్తుతానికి అయితే టూ ఇయర్స్ నేను లేకపోవడం వల్ల చాలా మిస్ అయ్యారు అనమాట. వారు వాళ్ళ ఫేస్లో హ్యాపీస్ చూడాలనుకున్నాను, అందుకే సరే ఇక్కడ తీసుకెళ్ళాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు ఇష్టపడింది ఇదన్నమాట. తర్వాత ఇంకెక్కడెక్కడ తీసుకెళ్లారో నేను ప్రతిదీ వీడియో షూట్ చేసి నేను వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటానండి. అలాగే నా వీడియోలు మీరు సబ్స్క్రైబ్ చేసి ఇప్పటి వరకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you అండి. మన ఛానల్ అయితే ఇప్పటికి నైన్ కే దగ్గరికి వచ్చిందన్నమాట, రీచ్ అయిందన్నమాట. నన్ను ఆదరించి నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసిన ప్రతి సబ్స్క్రైబ్ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చాలా చాలా thank you చెప్తున్నానండి. నేను పెట్టబోయే వీడియోస్ కూడా సపోర్ట్ చేసి అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా వీడియో షేర్ చేస్తూ ఉండండి. ఎవరైనా సరే చిన్నపిల్లలు సరే ఎప్పుడైనా సరే పిల్లల్ని అప్పుడప్పుడు గేమ్స్ తీసుకెళ్తూ ఉండాలండి. ఎవరైనా ఇంటి దగ్గర ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే ఎవరైనా సరే వాళ్ళకి ఏంటంటే బయట ఉన్న వాతావరణం, బయట ఎలా మెసులుకోవాలి, బయట ఏ విధంగా ఉంటుంది అన్న సరే వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. అందుకే మనం అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్తూ ఉండాలి పిల్లల్ని. ఎందుకంటే ఇంటి దగ్గరే ఉంచేయకూడదు, స్కూల్ దగ్గరే. ఎప్పుడైనా సండే హాలిడేస్లో కానీ పిల్లలు ఎప్పుడైనా సరే పండగలకు హాలిడేస్ వచ్చినా సరే ఎప్పుడైనా సరే బయటకు తీసుకువెళ్తూ ఉండాలన్నమాట చుట్టాల ఇంట్లోకి. బయట ఉన్న కల్చర్ అన్ని వాళ్ళకి తెలియజేయాలి. అంటే సమాజంలో ఎలా బ్రతకాలి, సమాజంలో ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ తెలుసుకుంటారన్నమాట. పిల్లలకి చదువుతో పాటు గేమ్స్ కూడా నేర్పిస్తూ ఉండాలండి. మా పిల్లడికైతే షటిల్ నేర్పిస్తున్నానండి ప్రస్తుతానికి. ఇంకా చాలా గేమ్స్ ఉంటాయండి. చదువుతో పాటు ఒక Game కూడా అలవాటు చేస్తే ఫ్యూచర్లో బాగా సెటిల్ అవడానికి అవకాశం ఉంటుందండి. దీంట్లో ఒక దాంట్లో అండి, చదువులు అనగా గేమ్స్లో అనగా కూడా. happy kids అడ్రస్ వచ్చేసింది కేఎల్ఎంకి వెళ్ళే రోడ్లో, తిలక్ రోడ్లో అండి ఉంటుంది. ఇది కేఎఫ్సికి ఆపోజిట్లో ఉంటుంది అన్నమాట ఈ happy kids అనేది. Rajahmundry లో ఉన్నవారు అలాగే ఎవరైనా రాజమండ్రి వచ్చినప్పుడు ఒకసారి హ్యాపీ